ৱলকম টো এছী ওলেগ মুখ্যমস మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను పాదయాత్రలో అరేనాడీ టీచర్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి నేను కలుస్తూ జరిగింది వాళ్ళు నాకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించడం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడూ వేతనాలు పెంచాలన్నా మీరు లోడ్ ఎత్తునంటేనే జీవో ఇష్యూ చేశారు ఎందుకంటే మనందరం ఒకరము మనందరం ఆంధ్రులమె మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్లోడో ఢిల్లీడో చేయరు కదా మనం కూర్చొని మన సమస్యలు పరిష్కరించుకోవాలి మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు నాకు ఎనిమిది సంవత్సరాలు బాబు ఉన్నారు భ్రమని ఎప్పుడు చెప్పేది చిన్నప్పుడు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన మూడు నాలుగు సంవత్సరాలు అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోలు చేస్తాం దాన్ని బట్టి భవిష్యత్తు వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారని బ్రమే నాకు పదే పదే చెప్పింది అందుకే అంగన్వాడీ టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం ఎట్లా మిమ్మల్ని వేధిస్తాం బలవంతం ఓపెన్ చేస్తాం ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు కానీ ఒకటి రెండు అవసరం పది సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరు రోడ్ ఎక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది ఆనాడు బాబు గారి మళ్ళీ పెరగలేదు ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఉండేది మన వేతనాలు కానీ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు నిత్యావసర సరుకులు ధరలని పెరిగినాయి అన్ని ధరలు పెరిగినాయి ఈ రోజు బతికే పరిస్థితి లేకుండా పోయింది తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు అది మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను రెండో విషయం విషయం తల్లి మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అదే మాకు స్టార్టింగ్ నాకు తెలుసమ్మా ఎందుకంటే నేను ఇప్పటికీ ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు పాదయాత్రలు గత మూడు రోజులుగా నాకు కలుస్తున్నారు ఇట్లా కేసులు పెడుతున్నారు నా దృష్టికి తీసుకొచ్చారు ఓపికడ్ పట్టుదల మూడు నెలలు మన ప్రభుత్వం కేసులు అని ఎత్తాం ఏమర్యాదు ఓకే మా నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటే ఉంటుంది పసిబిడ్డలు జాగ్రత్త చూసుకోవాలి పౌష్టిక ఆహారం ఇవ్వాలి సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది అంగన్వాడీ కేంద్రం నుంచి పీజీ వరకు ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు మీకు మేము అండగా నిలబడతాం మూడు నెలల ఓపిక బటన్ మన ప్రభుత్వం వస్తుంది కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకున్నాం ఒక ఉదాహరణమ్మా నేను మీ సేవ మీ సేవ ఐటీ శాఖ కింద ఉండేత్త ఆనాడు మీ సేవ ఆపరేటర్ పెట్టారు తల్లి నాకు అన్న మాకు చేయకపోతే మేము వెళ్తాం కానీ ఎందుకే మీకు ఏంది రాండి ఐటీ సెక్రటరీ గారు కూర్చుంటారు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని రెండు రోజులు పరిష్కరించాం ఇప్పుడు పాపం మీ సేవ వాళ్ళు కూడా రోడ్డు మీద పడేసారు చూడండి ఎంత అన్యాయం అట్లా ఉండకూడదమ్మా ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు కానీ ఈ రోజు కావాలని వేధిస్తున్నారు ఇది సరికాదు మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీని నేను నేను సభాముఖా మన నియోజకవర్గం నుంచి మన లోకేషన్ సానుకూలంగా స్పందిస్తున్నారు ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని ఎదురు చూపుతామే ఎదురు చూస్తూ ఉంటాము తరువాత ఈ రోజు అమ్మ ధరలు ఎంత పెరిగాయో మనందరికీ తెలుసు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాం ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని గాని పదకొండు వేల ఐదు వందలతో ఒక్క రోజు కడమనండి చూద్దాం మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం కానీ రోడ్లు ఎక్కడమే కనిపిస్తుంది అక్కడ ఎప్పుడు దన్నాలే ఎప్పుడు దన్నాలే కానీ పైనుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు ఈ రోజు మనకి జీతాలు పెంచమని ఎందుకు రోడ్లు ఎక్కుతాం మన పిల్లల్ని వదులుకొని భర్తని వదులుకొని సెంటర్లు వదులుకొని బాధ్యతలు వదులుకొని రోడ్ ఎందుకు ఎక్కాం ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్ ఎగితే మనం ఎక్కడికక్కడ ఖండించడం ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం నిర్బంధించడం తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు తర్వాత మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యూటీ అమలు చేయమని పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఈ హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం మన పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం దాన్ని గొబ్బుకుంది కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది కానీ మన ప్రభుత్వం సుప్రీం కోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము చేయలేమంటున్నారు అంటున్నారు జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట మరి ఏది వాళ్ళ వల్ల కాకపోతే మనం అందరం దేనికమ్మా మ చెప్పండి ఈ రోజు పని భారం పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసే పనులన్నీ మా అంగన్వాడి వర్గం తో చేయించుకుంటున్నారు కానీ జీతాలు జీతాలు మాటకు వచ్చేసరికి కూలి పని చేసుకునే వాళ్ళకు వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు లెక్క కట్టుకోండి కూలి పనికెళ్ళేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందల పైనే వందలు అలాగే ఎవ్వరు కూడా కూలి పనికెళ్ళే వాళ్ళు మనం మన జీవితం వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు పని భారం పని ఒత్తిడి కొండంత మనకి ఇచ్చేది ఎలకంత దయచేసి తర్వాత ఇప్పుడు సంక్షేమ సంక్షేమ పథకాలు పథకాలు కొన్ని పెట్టారమ్మా వాళ్ళకే కదా పెట్టారు మీరు అంగన్వాడీ టీచర్ కదా మీది ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా జీతం లేదు అక్కడ అలాగనే మనకి పర్మినెంట్ లేదు మాటకి ప్రభుత్వ ఉద్యోగం అంతే కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు వృద్ధులు ఉంటున్నారు హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటున్నారు వికలాంగ విధంతులు ఉంటున్నారు ఈ పెన్షన్ కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంట చెప్పండి అమ్మా ఇది ఎంత వరకు సంబంధించి చెప్పండి దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేలికగా మాట్లాడుకుంటారు మేము రోడ్ ఎక్కితే కానీ మా వెనక చాలా సమస్యలు ఉంటాయని మేము రోడ్ ఎక్కుతున్నాం కానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి ఇలాగ అన్ని వదిలేసుకొని తొమ్మిది గంటల నుంచి ఐదు వరకు మూడు రోజులు పట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకొని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మా కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత పండుతుందో కనీసం మీరు అర్థం చేసుకొని మా ఎంత మీరు నిలబడతారని అలాగే మన నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీంకోర్టు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేటీ మా జీతాల పెంపు మేన ఒక్క నిమిషం దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఊపిల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీకు తెలుసు ఊరు ఊరు మనల్ని జరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి జరుగుతున్నారు బాండ్లు ఇస్తున్నారు గడప గడపకు వచ్చి వివరాలు సేకరించి అంటే ఇంతమంది రైతులున్నారా నిరుద్యోగులున్నారా అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అమ్మా ఇది అష్యూరెన్స్ నేను చెప్తున్నా అందరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా ఎక్కడ పోతా నేను నేను ఒక్క పరదాలుషమా పరదాలు కట్టుకుని ఒక్క నిషమా పరదాలు కట్టుకుని తిరగాలన్న ఆలోచన నాకు లేదు కదా ఆనాడు అంగన్వాడి జీవితాలు పెంచుతాను మేము మేనిఫెస్టోలో కానీ పెంచినాం కదా అవునా కదా తల్లి అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడి భవనాలు కట్టాలని యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా అయినా మేము మేనిఫెస్టోలో పెట్టామని లేదు మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు మేము అండగా నిలబడతా నేను హామీ ఇస్తున్నాను మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం కలి ఓకేనమ్మా థ్యాంక్ యూ అమ్మా ఏమనుకోదు పట్టణానికి వెళ్ళాలి